అయితే పొద్దున్నే సరదాగా అలా బీచ్కి వెళ్దామని చెప్పి నేనైతే సముద్ర ఒడ్డుకి అయితే బయలుదేరేసాను ఫ్రెండ్స్. నేను సముద్ర ఒడ్డుకి బయలుదేరిన తర్వాత సముద్రంలో అలువలు అయితే వేస్తున్నారు. దానికి సంబంధించి ఒడ్డునున్న బోట్ని అయితే వలతో పాటు చాలామంది అయితే లాగడం నేను గమనించాను. దాదాపు వాళ్ళైతే దగ్గరికి యాభై మంది వరకు అయితే వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఇంతమంది అయితే మరి ఈ బోటును లాగుతూ ఉంటే నేనైతే ఆశ్చర్యపోయాను. వీళ్ళందరూ కూడా తాడులతోనే సముద్రంలోకి అయితే ఈ బోట్ని అయితే ఈడ్చుకొని వచ్చేసారు. ఆ బ్యాచ్ మొత్తం అంతా దాదాపు యాభై మంది అరవై మంది వరకు అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఆ బోట్ చూడటానికి అయితే చిన్నగా ఉన్నా మాత్రము, కాకపోతే ఏంటంటే అందులో ఉన్న వల అయితే మంచి చేపలు అయితే పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. తీరా ఆ బోటు సముద్రానికి వెళ్ళిన తర్వాత ఆ బోట్లో ఇంజిన్ స్టార్ట్ చేసేసరికి ఆ బోటు నడుస్తుంది భయ్యా, మామూలు స్పీడ్గా అయితే నడవటం లేదు. అంత ఇంత స్పీడ్ కాదు, అసలు యమ ఇంజినాలు పెట్టారేమో వాళ్ళు. అసలు యమ స్పీడ్లో అయితే వాళ్ళు ఆ ఇంజినాలు అయితే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. అక్కడ నుంచి మాత్రం సముద్రం నుంచి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళకి చేపలు పడ్డాయో లేదో తెలియదు, కానీ మళ్ళీ నేను బీచ్ నుంచి వెళ్ళి బోటు దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి నేను వెళ్తూ ఉంటే వచ్చిన బోటునైతే దరికైతే తాడులతో లాగడం మళ్ళీ గమనించాను. భలే లాగుతున్నారు భయ్యా వీళ్ళందరూ. ఎంతమంది లేకపోతే కనీసం ఆ బోటు కూడా మరి సముద్రంలోకి దించడానికి మెరక లాగటానికి అయితే చాలా ఇబ్బంది పడతారు. దాదాపు చాలామంది అయితే ఉన్నారు. నేను ఊహించిన దానికంటే జనం అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు వేటకు వెళ్ళి వాళ్ళు సముద్రంలో సముద్రం ఒడ్డున వల వేశారు, కానీ కనీసం ఏ చేపలు పడలేదంట. వాళ్ళు బోటు ఒడ్డుకి లాగినప్పుడైతే మాత్రము ఇలాగా బోటు కింద పైపులు అయితే పెట్టి ఆ పైపుల మీద వెళ్ళి బోటును అయితే తాడులతో గట్టిగా లాగడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరే చూడండి ఫ్రెండ్స్, ఆ బోటు ఎలా జారుకుంటూ మరి ఒడ్డుకైతే వాళ్ళు లాగుతున్నారో. ఇంత వేటగాళ్ళ యొక్క కష్టం అంతా ఇంత కాదు. సముద్రంలోకి వెళ్ళి దాదాపు వీళ్ళు రెండు గంటలు మూడు గంటల వరకు వీళ్ళు పనిచేశారు, కానీ కనీసం సముద్రంలో ఎలాంటి చేపలు అయితే పడినట్లుగా అయితే నాకైతే కనపడలేదు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.